ఏ ఫలితం వచ్చినా, ఎన్నికల్లో గెలిచినా ఓడిపోయినా దాని బాధ్యత మొత్తం నరేంద్ర modi గారికే ఆ ఖాతాలోనే మనం వేయాలి తప్ప కొత్తగా కొద్ది నెలల ముందు బాధ్యతలు తీసుకున్నటువంటి నాయకుడి ఖాతాలో వేయడం అనేటువంటి ఏ విధంగానూ కూడా అది సరైనటువంటిది కాదనేది నాకు. అందువలన అసలైనటువంటి పరీక్ష bjp అధ్యక్షుడికి కాదు, ప్రధానమంత్రికి అనేది ఒకటి. రెండోది ఎవరు ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రి కావాలన్నా అది కాంగ్రెస్ అయినా, జనతా పార్టీ అయినా, లేదా bjp అయినా, ఇంకొకళ్ళైనా కానీ ఎవరు ప్రధానిగా ఉండాలి అనేటువంటి నిర్ణయించేటువంటిది కార్పోరేట్ శక్తులు తప్ప ఆయా పార్టీలు లేదా అందులో ఉన్నటువంటి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ కాదు. తమ యొక్క ఎజెండాను లేదా తమకు అనుకూలమైనటువంటి ఎజెండాను, సంస్కరణలను అమలు జరపగలిగేటువంటి నాయకులు ఎవరనేటువంటిది వాళ్ళు పట్టుకుంటారు. ఆ విధంగా వచ్చినటువంటి వ్యక్తే మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ అంతకుముందు ఒక ఆర్థికవేత్తగా, ఒక మేధావిగా పేరుంది తప్ప ఒక రాజకీయపరమైనటువంటి వ్యూహం కానీ లేదా రాజకీయపరమైనటువంటి అనుభవం కానీ ఆయనకేమీ లేదు. అందువలన అటువంటి ఎంపికలు నరేంద్ర modi గారిని ఎందుకు ఎంపిక చేసుకున్నారు, ఎందుకు చేసుకున్నారంటే నా అభిప్రాయం ప్రకారం మన్మోహన్ సింగ్ ఒక దశ వరకే సంస్కరణలను అమలు జరపగలిగారు. అంతకు మించి సంస్కరణలు అమలు జరపాలంటే అనేకమైనటువంటి దాడులు రైతుల మీద కావచ్చు, కార్మికుల మీద కావచ్చు, ఇతర శ్రామికుల మీద అనేకమైనటువంటి దాడులు చేయాల్సి వస్తుంది. ఆ దాడులు చేయడానికి కాంగ్రెస్ పార్టీ భయపడింది, మన్మోహన్ సింగ్ కూడా భయపడి కొంతమేరకే పరిమితం అయితే ఇది వీళ్ళతో లాభం లేదు. అందుకని గుజరాత్ లో నరేంద్ర modi గారి పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉందో, ఏ విధంగా కటువుగా వ్యవహరించారో చూసిన తర్వాత సరైనటువంటి నాయకుడు నరేంద్ర modi అని చెప్పేసి కార్పొరేట్ శక్తులన్నీ ఆయనకి మద్దతు ఇచ్చాయనేది నా అభిప్రాయం. అందువలన bjp అంతర్గత వ్యవహారమే అయినప్పటికీ అది ప్రధానంగా ప్రధాని పదవి లేదా పార్టీ దానికి వచ్చేసరికి మాత్రం కార్పొరేట్ శక్తులే ఉంటాయి. రేపు నరేంద్ర modi గారి మీద కూడా ఇప్పుడు ఆయన గురించి ఆశించిన మేరకు సంస్కరణలు లేదా వేగంగా అమలు జరపలేదు అనేటువంటి అసంతృప్తి ఇప్పటికే కార్పొరేట్ శక్తుల్లో ప్రారంభమైంది. అందువలన తర్వాత ఏమవుతుంది, ఏమిటి, ఏ రూపంలో పరిణామాలు ఉంటాయనేది మనం ఇప్పుడు ఊహించలేం. కానీ ఈ నూతన అధ్యక్షుడు మాత్రం ఆయనకి పరీక్ష అనేది నేనైతే అనుకోవట్లేదు.
రైట్, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను సార్. గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను. గోపాలకృష్ణ గారు, ఆయిల్ లాబీలు, ఫార్మా లాబీలు, వెపన్స్ లాబీలు అమెరికాలో ఎలా రూల్ చేస్తున్నాయో పొలిటికల్ పార్టీస్ని, అండ్ మనకి బయటకి ట్రంప్.